హిరణ్యకశిపుడు చాలా కాలం తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నాడు. మృత్యువును జయించేందుకు చాలా ప్రత్యేకమైన వరాలు కోరాడు. వాటిలో ఆ వరం ఏంటంటే, రాత్రిలో కాదు, పగటితో కాదు, ఇల్లులో కాదు, బయట కాదు, భూమిపై కాదు, ఆకాశంలో కాదు, మానవుడి చేత కాదు, ప్రాణి చేత కాదు, ఆయుధంతో కాదు, నిర్మితమైన వస్తువుతో కాదు, వీటి వేటి వల్ల కూడా నేను చావు రాకూడదు అని చెప్పి వరం అయితే కోరుకున్నాడు. దీనివల్ల అతను తాను అమరుడని అనుకున్నాడు. దేవతలపై, లోకాలపై బాగా యుద్ధం అయితే చేశారు. కానీ ఆయన అంత దీక్ష చేసి, అంత తపస్సు చేసి, మంచిగా వరాన్ని కోరుకొని లాస్ట్కి చూసారా, ఒక ప్రాణికి అమరత్వం అయితే ఎప్పటికీ ఉండదు, చావైతే కంపల్సరీ అని చెప్పి ఆయన చావే బయటపడింది. ఒక రాత్రితో కాదు, పగటితో కాకుండా సాయంత్రం పూట, అలాగే ఇంట్లో కాదు, బయట కాకుండా వాకిట్లో, గుమ్మంలో, భూమిపై కాదు, ఆకాశంలో కాదు, ఆ NarasimhaSwamy తొడల మీద, మానవుడి చేత కాదు, ప్రాణి చేత కాదు, అట్లా మానవుడు కాదు, అట్లా జంతువు కాదు, మధ్య మానవ నరసింహ అవతారంతో ఆయుధంతో కాదు, నిర్మితమైన వస్తువుతో కాదు, ఆయన గోర్లతో అయితే ఆయన ప్రాణాలు అయితే కోల్పోయాడు. మనం ఒక వరం కోరుకోవాలంటే మనకు అసలు దానికి మనం ఏ వరం కోరుకున్నా కూడా అది మంచికైతే కోరుకోవాలి. ఎప్పుడు చెడు కోరుకుంటే ఇలాంటియే, ఎంత తపస్సు చేసినా చివరికి చావు అయితే అట్లాగే వస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ అయితే చేసేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.